ఇప్పుడే ఇచ్చింది ఇచ్చింది
ఎంత దారుణం, ఎంత దారుణంగా ఉన్నాయంటే ఇష్టమైనవి పెట్టకపోతే మనుషులు కోప్పడితే ఇలా ఈడ్చుకొని పోతుంది.
ఏయ్,
ఈడు నీకేం ఈడు.
ఎక్కడికి మామా? ఆ! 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 ఏయ్, నా కాలు. అబ్బా, ఓమో.
రారా బిస్కెట్ ఇద్దు. ఈ అంకమ్మ వస్తావా రావా? ప్యాంట్ కూడా చించి పారు నూకుతా డాడీగా.
ఆ, ఇదే ఇంకా నేనే ఒప్పడుతుంది, నాకంటే ఎక్కువ ఒప్పడుతుంది. అబ్బా, నా కాలు పోతుంది. ఆ? కాలు పోయినా లాగుతావా? అబ్బా,
నాకు వీడియోనే ముఖ్యం. కాళ్ళు లాగినా చేతులు లాగినా
నన్ను కాపాడండి. అమ్మా, మా ఏమన్నా కాపాడండి రండి.
ఎవరు కా దమ్ముంటే రమ్మను.
అబ్బా, కొరుకుతుంది.
అంతే వాడు
ఏ
పొద్దు ఒకరు వాడి మీద కోప్పడితే అంతే వాడు చేసేది.
వదిలేస్తున్నారు.
Leg please
కాలు పోతుంది. అమ్మ, కోపం వచ్చింది నీకు. పడిపోను, పడిపో, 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 పో బయటికి.
ఏంద్రా డాడీ బిస్కెట్ ఇమ్మంటే కొన్ని బయటికి పో అని అంత హార్డ్గా బిహేవ్ చేస్తున్నా? నీ కాళ్ళు మొక్కుతా బాంచేత అలా మాట అనబాకు డాడీ. దా బయటికి బాబాకు మన బా, నాకు కోపం వచ్చింది బయటికి పో అంటే. దా బిస్కెట్లు ఇద్దురా, ప్యాంట్ దించను లేంగరా. నీ మాట నేను ఇంత. I love you డాడీలు. దా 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 రారా.
ఫ్రెండ్స్ డాక్ నువ్వు కూడా కొరికేసాయి. ఏసై ఏసై సన్నీ ఏసై. ఏ డిషా ఏ డిషా కొట్టు కొట్టు.
అబ్బా, కొరుకుతున్నా.
నేనున్నా నాన్న, నేను నీ సైడు. ఏంది కర్ర అంటే తీసుకుంటున్నాడు అంటుండు. ఏసై అది తీసుకొని కొట్టు కొట్టు. ఎల్లు ఎల్లు, బాధ పనికి ఎందుకు, ఎవరు వస్తారు అడ్డం చూద్దాం. ఏసై ఏ డిష్కు కర్ర తెచ్చుకోపో శాండి బాబు, కర్ర తెచ్చుకోపో, చీపిరి తెచ్చుకో షణ్మా, చీపిరి చీపిరి తెచ్చుకోపో, చీపిరి.
నా కాలు మీద పడతా. వస్తే తొందర పడితే అమ్మో.
అయ్యా ఎందుకు అలా అంటున్నావు శాండీని? శాండీ నేను అనువనింది మాస్టారు. అయ్యో శాండిగో ఏంది అన్నాడు చూడు నిన్ను, జోక్యం చేసుకో.
ఏదన్నా అప్పుడప్పుడు వదిలేయాలి మమ్మీ, అన్నీ పట్టుకోకూడదు పాపం డాడీని. కొద్దిసేపు వదిలేని, కోపం వచ్చిద్ది అప్పుడు చెబుతాను, ఇప్పుడు ఎందుకులే.
చండి తల్లి, డాక్టర్స్ అండి బిస్కెట్స్ తినొద్దు పెట్టొద్దు అని చెప్పారు. మెయిన్ ఆపేసేయండి అండి, హెల్త్ ప్రాబ్లం వస్తున్నప్పుడు ఎందుకు పెట్టడము అంటే మనోడు చాలా అతి చేస్తాడు. వాడి బిస్కెట్సే, మావి కూడా కాదు, మనం తినేవి కూడా కాదు. వాడి వాడికే ఏదో రోజు మొత్తం మీద ఒక గుప్పెడు ఒక అర గుప్పెడు తింటారు. ఒక యుద్ధంలాగా అసలు ఉన్నంతసేపు ప్రాణం తీస్తాడు, ఇస్తారా సస్తారా అని. వాళ్ళు ఏం చేస్తారు, పెడుతున్నారు. ఇంకా అది అదిగోండి ఒళ్ళు కాకుండా ఇప్పుడే అన్నం తిన్నాడు, గుడ్డేస్తే మళ్ళీ ఒళ్ళు కాకుండా ఆయన్ని కొట్టి ఆడ తిరుగుతున్నాడు. అది రెగ్యులర్గా ఇది ఇదే తంతు మాకు.
ఎప్పుడు చూడు నా మీద చెప్పటము, నీకు ఇంకదే పని మామూలు అయిపోయింది. నేను ఎలా ఉంటే నీకెందుకు? వీడియో తీయటం, దగ్గిన దగ్గు తుమ్మిన తుమ్ము అన్నీ చెబుతావు నా మీద. నువ్వేం మనిషివో ఏమో, షెడ్డి వేసుకున్నప్పుడే వీడియో తీస్తావు, వాళ్ళేమో సేమ్ సేమ్ అంటారు. ఎందుకంటావు? నాకు గాలి తీసి పడేస్తావు మమ్మీ దానా నువ్వు.
బాయ్ సండి, బాయ్ చెప్పు మీ ఫ్రెండ్స్కి ఒక లైక్ ఇవ్వమను సండి బాబు, ఓకేనా?
వాళ్ళు ఇస్తారులే లైకులు, అడిగినా అడగకపోయినా నన్ను చూస్తే వాళ్ళకి లైక్ ఇవ్వాలి అనిపించింది. నీ గొంతు విన్నా నిన్ను చూసినా వాళ్ళు లైక్ ఇవ్వకుండా డిజు కూడా ఇచ్చిపోతారు. అది నా పవరు. చాలులే వెళ్ళు నువ్వు. ఫ్రెండ్స్, మీలో కనుక ఎవరైనా మా ఛానల్ను కొత్తగా చూస్తున్నట్లయితే నాకు ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి షేర్ చేసి వెళ్ళండి ప్లీజ్ ఫ్రెండ్స్. ఏమరా డాడీ, బోర్ కొడుతుంది, మళ్ళీ కొద్దిసేపు గేమ్ ఆడదామా? డాడీ రారా, నాకేం టైం పాస్ కావట్లేదు, మమ్మీ వీడియో ఆపేసింది, ఇంకరా మళ్ళీ మొదలు పెడదాం మనం. డాడీ ఫ్రెండ్స్, మేము రోజు ఇలా, అదిగో వచ్చాడు మా డాడీ. రారా డాడీ రా, చూసుకుందాం రారా. నువ్వా నేనా అని పిల్ల బచ్చే డాడీ, నువ్వు కూడా మధ్య ఓవర్ చేస్తున్నావు, మమ్మీ లాగా చేస్తున్నావు. నాతోటి చెత్తురు గిత్తురు పడేవాడిని కాదు నేను, అంతా సీరియస్సే. Friends bye.